ఆహా, ఇవి చక్కగా పెట్టుకున్నారే, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి పెట్టుకున్నారు. చక్కగా వెదురు కంచెతో కట్టుకున్నారు ఇల్లునైతే. ఇదేంటి గంట? ఆహా. ఇదేంటమ్మా కళాయిలోనా రాత్రి మిగిలిపోయిన కూర?
రాత్రి మిగిలిపోయిన కూర.
ఆహా, మంచి పని చేశారు. అమ్మ బాబాయ్, ఇదేంటి చేప?
చేప.
అమ్మ బాబాయ్, చాలా పెద్దది. ఎంత ఇచ్చారు ఏంటి ఇది?
మొన్న పోయిన వారం కొని తెచ్చుకున్నారు.
అవునా?
ఆ బుర్రకాయ కాల్.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎక్కడో మారుమూలన ఉన్న యొక్క కొయ్యూరు మండలంలో ఉన్న ఆ యొక్క గ్రామాలను అయితే నేను ఈ యొక్క చూపించబోతున్నాను. సో అక్కడ గిరిజన ప్రజలు ఏ విధంగా నివసిస్తారు, వాళ్ళు బ్రతుకు తెరువు మరి ఎలా సాగుతుంది, రోజువారీ జీవితం అనేది నేను ఈ యొక్క వీడియోలో చూపించబోతున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో. ఏం చేస్తున్నారు? వంట వండుతున్నారా? ఏం కూర వండుతున్నారు ఏంటి ఈరోజు?
ఏం కూర వండను, ఇంకా ఎసరున్నది పొయ్యి కాడ.
పొయ్యి కాడ ఉందా? వీడియో తీద్దాం అనేసి మార్నింగ్ మార్నింగ్ వచ్చాను అనమాట. ఇది బియ్యమా? ఇక్కడ లోపల రావచ్చమ్మా ఇక్కడ? ఎన్ని కుటుంబాలు ఉన్నాయమ్మా ఇక్కడ?
ఇక్కడ మూడు కుటుంబాలే.
మూడు కుటుంబాలేనా? అదే చాలా రోజుల నుంచి చూస్తా ఉన్నాను ఇక్కడ.
ముగ్గురు, ఇంకా ఉన్నవారు ముగ్గురే కదా.
అవునవును.
ముగ్గురు కుటుంబం, ఒక్క ఇంటి వారే మరి రెండు ఇల్లు కట్టుకున్నారు.
ఆహా, అవును, ఇక్కడ కర్రలు పెట్టేసుకున్నారు చక్కగా తడవకుండా. ఇక్కడ ఏటేటి పండిస్తారు?
మరి అన్నీ వేసుకుంటే అన్నీ పండుతాయి మరి.
అవునవును.
మరి బేగి గొల్ల కాపు పట్టారు కదా, అన్నీ పండుతాయి, ఏదైతే పండదు.
అవును. మరి ఏం కూర వండుతున్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఏం కూర వండడం బాబు, ఇంకా సంత లేదు, సావిడి లేదు.
ఆహా, మరి
ఏం కూర వండినా ఇంకా ఉత్తేసారే.
ఇప్పుడు మనకి ఏం దొరుకుతుందమ్మా కూర వండాలంటే?
ఇప్పుడు కూర వండాలంటే ఆనపకాయ, గుమ్మడికాయ, ఇంకా అదే.
ఆహా, ఇప్పుడు ఉందా?
ఇప్పుడు లేదని మరి ఇప్పుడు పాదులు ఉన్నాయి కదా.
మరి వండొచ్చు కదా వీడియో కోసం. వీడియో తీస్తాను నేను.
ఇప్పుడు అర్జెంటు కావాలంటే ఇప్పుడు కాయ అంది, గుమ్మడికాయలు అది ఉడుకుతాయిలే.
కాదు, గుమ్మడి రొడ్డ ఉందా?
గుమ్మడి రొడ్డ కూడా లేదు, అవన్నీ ఉడుతున్నాము ఇంకా.
అయిపోయిందా? అవునవును.
చెట్లు బల లేదు.
అవును.
ఇదిగోండి, మాకు విలేజెస్లో అయితే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో ట్రైబల్ కల్చర్ విలేజెస్లోనే ఎక్కడ వెళ్ళినా ఇదిగో కట్టెల పొయ్యిలు అంటే ఈ విధంగా ఉంటాయి. సో ఇదేంటమ్మా, ఇది ఎండు మాంసమా? ఆహా.
ఎండు మాంసమే.
అవునవును.
అడవి కూర.
అడవి కూర. బాగుంది, చాలా చక్కగా పెట్టుకున్నారు. మా వాళ్ళైతే ఎక్కువగా కర్రల్ని స్టాండ్లుగా యూజ్ చేస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడైతే గ్లాసులు, అలాగే వాళ్ళు యూజ్ చేసుకునే తప్పలలు పెట్టుకోవడానికి ఎంత చక్కగా తయారు చేసుకున్నారో కదా. ఈ విధంగా అయితే యూజ్ చేసుకుంటారనమాట. స్టాండ్స్ మన వాళ్ళకి తీసుకోరు, ఎందుకంటే మాకు కర్రలే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అలవాటు అన్నమాట మీకు. అదేలే, అలవాటు చేసుకోవడం మంచిది, ఎందుకంటే మనకు జ్వరాల నుంచి కొద్దిగా దూరం ఉండడానికి చాలా యూజ్ఫుల్ అవుతుంది. రైస్ ఎంతమంది ఉంటారమ్మా మీరు?
ఇక్కడ నలుగురా.
నలుగురు ఉంటారా? అవునవును. ఎవరెవరు ఉంటారు? నాన్నగారు, మీరు, పిల్లలా? ఎంతో ఇష్టంగా తింటున్న ఈ గుమ్మడి రొడ్డని మీరు తిన్నారు. అలానే గుమ్మడి కాయల్ని కూడా చాలా రుచికరంగా ఉంటాయి అన్నమాట. సో చూడండి, చాలా పెద్దదిగా ఉంది. అలానే ఇదైతే చిక్కుడు పాదు. సో మన గిరిజన ప్రాంతాల్లో అయితే సహజంగా మన వాళ్ళు పండించుకునే పంటలు ఇవి ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే ఎవరు లేరు, చుట్టాలు వెళ్ళిపోయారంట ఈ ఇంట్లో వాళ్ళైతేను. సో ఇల్లులు అయితే ఖాళీగా ఉన్నాయి చూడండి. వీళ్ళ లైఫ్ స్టైల్ ఈ విధంగా ఉంటుందన్నమాట ట్రైబల్ కల్చర్లోన. అన్నీ మీది ఈ ఇల్లేనా?
ఈ ఇల్లు కాదన్న.
ఆహా, పక్కూరా? ఎక్కడి నుంచి వచ్చారు?
లూసందా?
అవునవును.
ఇలా వచ్చారు కదా స్టార్టింగ్.
ఆహా. లూసమా మీ విలేజ్? ఇక్కడ ఎవరు ఉండట్లేదనియా?
ఉన్నారు కన్నా, వెళ్ళిపోయారన్న, ఆయన చుట్టాలకి వెళ్ళిపోయారు.
ఓహో. ఆహా. ఇదండి మా యొక్క గిరిజన ప్రాంతాల్లో మరి నివసించే యొక్క గృహాలు ఈ విధంగా ఉంటాయన్నమాట. చూడండి, ఇక్కడైతే లైట్ అనేక రకాలైన విధములైనవి పెట్టుకోవడం జరిగింది.
ఇదిగో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడైతే జీడి పిక్కలు పెట్టుకోవడం జరిగింది. ఇక్కడైతే సోప్, అదే సబ్బు అంటారు కదా, సబ్బు. ఇక్కడ పేస్ట్, అలానే రకరకాలైన సామాన్లు పెట్టుకున్నారు. ఇక్కడ కారం. ఇదిగో మరి ఇక్కడ బిందెలు కావచ్చు, అలానే గ్లాసులు కావచ్చు, అనేక రకాలైనవి మరి ఇక్కడ పెట్టుకొని మరి వాళ్ళు యూజ్ చేసుకునేవి ఇక్కడ పెట్టుకొని స్టెయిన్లా తయారు చేసుకొని ఎంతో చక్కగా చేసుకున్నారు చూడండి. ఏంటో చాలా కొత్తగా ఉన్నాయి పూలు అయితే, చాలా బాగున్నాయి చూడండి. మీరు ఎప్పుడైనా చూస్తుంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి చూడండి. పూలు అయితే వింతగా ఉన్నాయి. కోడి జుత్తు పైన ఆకారం ఉంటుంది కదా, ఆ విధంగా అయితే ఉందన్నమాట. సో అలానే చూడండి, ఇక్కడ ఒక స్టాండ్ ఉందన్నమాట. చూడండి ఎంత చక్కగా తయారు చేసుకున్నారో కదా. మన గిరిజన లైఫ్ స్టైల్లోన ఇది ఒక వెరైటీ అనేసి చెప్పొచ్చు అనమాట. చూడండి, చిన్న వంట పాక అనమాట. చూద్దాం ఒకసారి. ఒకరికి మాత్రమే సరిపోద్ది. చాలా చక్కగా తయారు చేసుకున్నారు. ఇక్కడ వంటకి సంబంధించిన పాత్రలు, అలానే వంటకి వాడాల్సిన మరి కారం, మిర్చి, అనేక రకాలైన పదార్థాలు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. సో చూడండి ఎంతో చక్కగా. ఇదైతే నూనె బాటిల్. ఇదండి మా యొక్క లైఫ్ స్టైల్ కల్చర్ అనమాట. మా యొక్క విలేజ్ కల్చర్స్ ఈ విధంగా ఉంటాయి. చూడండి ఎంత చిన్నదండి, చాలా చక్కగా కట్టుకున్నారనమాట. అమ్మా, ఇది వేలబెట్టింది ఏంటమ్మా ఇది? ఇది
మిరపకాయలు.
ఓహో, మిరపకాయలా? అవునా, చాలా ఎక్కువ అనుకుంటాను.
ఎక్కడైనా పెట్టి ఇడితే ఎలకలు
అవునవును.
పాడు చేసేస్తే కానీ అలా ఎలగట్టమని ఒగ్గెత్తే అలా ఉండిపోతుంది.
అవునవును. సో ఇప్పుడైతే మాకు దగ్గర వాళ్ళే అనేసి మాకు తెలిసింది, మా చుట్టాలన్నమాట. అత్తగారే అయితే మీరు మాకు. చాలా చక్కటైన ప్రదేశంలో నివసిస్తున్నారు. మరి సరిపడ్డ కూరగాయలు తీసుకొచ్చి ఉంచేస్తారు అత్త? అవునా? టమాటా, అలానే ఉల్లిపాయలు.
ఇవంతా ఇది చూడు, అంతా అలాగా తిప్పి తిప్పి అమ్ముతున్నాడు.
ఈ విలేజ్లో, అదే మీ ఊర్లోన ఏమేమి పనులు చేస్తారమ్మా?
ఇంకేమేం పనులు ఇంకా ఇప్పుడు ఇలా ఈ 100 రోజుల పనులు అంటే ఇంకా లేనే లేవు.
లేవు. మ్మ్హ్మ్.
ఆ 100 రోజుల పనులు చేసినారు ఒక నెల రోజులు, 3 వారాలు 2 వారాలు.
అవును.
అలా అక్కడ చెరువు దేవినారు నయ్య గారు కాడే.
ఆహా.
ఇప్పటికి ఒక రూపాయి పడలేదు.
పడలేదు. అవునవును.
పడ్డవట డబ్బులు అనడమే కానీ వెళ్ళి చూపించుకుంటే ఒక్క రూపాయి పడలేదు.
లేదు. మ్మ్. అదే ఇప్పుడు మనకు జీడి తోటలు ఉన్నాయి, అదొక్కటేనా మనకు ఆదాయం ఏటి వస్తుంది ఎక్కువ?
ఇంకా ఆదాయం ఎక్కడ వస్తుంది? ఇంకా అంటే అలా పొలమే వస్తుంది ఆదాయం, కానీ ఇంకా ఏది రాదు.
మ్మ్హ్మ్.
అపరాలు ఇన్నల్లా ముందుట్లా జల్లుతున్నారు కానీ అపరాలు జల్లుతలేదు.
అవును.
పోరి డొంకా చెప్ప నాకు.
ఏ ఊరు నాన్నగారు? ఈ ఊరేనా? ఈ ఊరేనా? మ్మ్హ్మ్. ఎక్కడ వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు?
ఇంట్లోకి వచ్చేసాను.
ఆ?
చేనుకి వెళ్ళి మరి ఇంటికి వచ్చి.
ఓహో, ఇంటికి వస్తున్నావా? అది మీ ఇల్లేనా? ఓహో, వెళ్ళాను, ఎవరు లేకపోయేసరికి మళ్ళీ ఇటు వచ్చాను అనమాట. వీడియోస్ తీస్తూ ఉంటాను నేను. కూరగాయలు కొనుక్కోవాలి అంటే మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయమ్మా మీకు?
ఇంకా అలాగే ఇంకా కూరగాయలు కొనుక్కోవాలి అంటే ఇంకా ఎక్కడ వస్తాయి డబ్బులు?
కష్టపడాలి. కూలీ వెళ్తారా?
ఏదైనా కూలికి వెళ్తే ఒక రూపాయి పాప తెచ్చుకోవడం కొనుక్కోవడం ఇంకా.
అవునవును. మ్మ్హ్మ్. చాలా చక్కటైన ప్రదేశంలో మరి నివసిస్తున్నారు చక్కగా. మరి అక్కడ ఊరుంది కదా, అక్కడ సాకులపాలెం, అక్కడ ఎందుకు నివసించట్లేదు మీరు?
అక్కడి మరి అక్కడే ఉండేది. అక్కడి నుంచి అక్కడ ఇంకా దేనికైనా ఒక కోడి మచ్చలనకైనా గొడ్డు మచ్చలనకైనా ఇరుకు ఇరుకులు అని మరి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాం.
అవునా? ఆహా, బాగుందిలే. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది. అంటే ప్రశాంతమైన ప్లేస్లోన ఉన్నారు మీరు. ఆహా. అంటే ఇప్పుడు మీకు ఈ సీజన్లో మీకు పనులు ఏముంటాయి? జీడి తోటలు చలుపుకోవడము.
జీడి డొంకాలు ఇంకా అవే ఇంకా డొంక పెరుక్కుంటా ఉండడమే.
అవునవును. అదేలే. మరి నాన్నగారు, మాయగారు మరి జీడి తోటకి వెళ్ళిపోయారా? ఆహా.
అవే మరి ఆ జీడి తుప్పలే నరుకుతున్నారు.
అవును. మ్మ్హ్మ్. అదే నేను అంటే చాలా రోజుల నుంచి చూస్తున్నాను, ఇక్కడ వెళ్ళాలి వెళ్ళాలి అనేసి అనుకున్నాను. ఈరోజు రావడం జరిగిందనమాట. అంటే ఇక్కడ నుంచి తిరుగుతూ ఉంటాం కదా మేము. మ్మ్హ్మ్. ఇదేంటిది?
కారమా?
మిరపకాయలు.
మిరపకాయలు. ఆహా. వామ్మో, ఇది అల్లూరి సీతారామరాజు అప్పుడు తయారు చేసిన ఇవి ఏమంటారు? ఆహా, వేటకి యూజ్ చేసేవన్నమాట ఇవి. కోల అంటారు కదా?
ఇదే కోల.
అవునవును, నాన్నగారు బాగా వేట చేస్తారనుకుంటాను. చాలా ఎక్కువగానే ఉన్నాయే. ఎంతమంది పిల్లలు మనకు?
ముగ్గురు. ముగ్గురు అంతే ఉన్నారు.
అవునా?
అంటే ఈడు కొడుకు అవుతాడు. ఈడు నడుపు కొడుకు.
అవునా? ఇక్కడ
ఇప్పుడు ఆ ఇంటి వాడు పెద్దవాడు.
ఆహా, ఓహా, ఒకే కుటుంబం ఇక్కడ అందరూ వచ్చేసారా? ఓకే, ఓకే. మొగ్గవాళ్ళు. కానీ బాగుందిలే, మంచి ప్లేస్కి వచ్చారు, చాలా చక్కగా ఉన్నారు. మరి మీకు ఇల్లులు ఏమైనా గవర్నమెంట్ నుంచి రాలేదమ్మా?
వచ్చి వాళ్ళ ఇల్లు దొడ్లోన బేస్మెంట్లు చేసేద్దారు.
ఆహా.
డబ్బు కావాలి కదా.
అవునవును, గవర్నమెంట్ ఇస్తుంది కదా.
బేస్మెంట్లు చేసిద్దారు, ఇప్పుడు లేపనాకి డబ్బు కావాలి కదా.
అవునవును, అదే గవర్నమెంట్ ఇస్తుంది కదా అంటున్నాను.
ఏమో మరి ఇస్తున్నారో లేదో మరి.
తెలీదా? ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు? ఇద్దరేనా?
ఇంట్లోన ఉండడం నలుగురు ఉంటున్నారు.
ఆహా. ఆహా, ఇవి చక్కగా పెట్టుకున్నారే, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి పెట్టుకున్నారు. చక్కగా వెదురు కంచెతో కట్టుకున్నారు ఇల్లునైతే. ఇదేంటి గంట? ఆహా. ఇదేంటమ్మా కళాయిలోన రాత్రి మిగిలిపోయిన కూర?
రాత్రి మిగిలిపోయిన కూర.
ఆహా, మంచి పని చేశారు. అమ్మ బాబాయ్, ఇదేంటి చేప?
చేప.
అమ్మ బాబాయ్, చాలా పెద్దది. ఎంత ఇచ్చారు రేట్ ఇది?
మొన్న పోయిన వారం కొని తెచ్చుకున్నారు.
అవునా?
ఆ బుర్రకాయ కాలిపోతారు కదా.
అవునవును. నేను అందరూ ఉంటారు కదా అనేసి నేను ఉదయాన్నే వచ్చాను. కానీ పోన్లే అమ్మా, మీరు ఉన్నారు కదా, చక్కగా భోజనం.
ఇంకా పొద్దుటలా పొద్దున్న ఈ పని ఆ పని చేసుకోవడం.
అవునవును.
మధ్యాహ్నము
చక్కగా మీకు
గొర్రెలకి, ఇటు మేకలకి.
అవును. మీరు సంతకి వెళ్ళాలంటే ఇక్కడ ఆదివారం సంతకే కదా వెళ్తారు? ఇంకా అదొకటే.
ఒకటే.
పెదవలస వెళ్ళరేమో.
వెళ్ళ. ఏదైనా పని తగిలితేనే వెళ్తారు పెద్దవలసకి.
అవును.
ముందు కాకరపాడు సంత అనేది, కాకరపాడు సంత. అప్పుడు ఆ కాకరపాడు తీసేసినారు, ఇప్పుడు అద్దరి సంత వచ్చింది కదా.
అవునవునమ్మా, అవును.
ఇంకా అలాగనేసి ఇంక ఇప్పుడు ఏ సంతకి వెళ్ళరు, ఇంకా ఆదివారం రోజే వెళ్తారు ఈ అద్దరి సంత.
అంటే కొంతమందిని చూస్తూ ఉంటాం కదా, అంటే డబ్బులు లేక సంతలకు కూడా వెళ్ళలేని పరిస్థితులు వస్తూ ఉంటాయి. అలాంటి టైంలో ఏం చేస్తారు మరి?
ఇంకా అది ఏదైనా ఇంకా కొద్ది కొద్దిగా డబ్బులు ఉంటే వరకన్నా ఇల్లు వరకన్నా పంపించుకోవడమే.
పంపించుకోవడమే. అంటే ఛార్జీలు కూడా ఇప్పుడు ఎక్కువ పెంచేసినట్టున్నారు కదా.
ఛార్జీలు కూడా ఎక్కువ పెంచేసారు కదా.
అవునవును.
ముందు 40 రూపాయలు ఉండేది.
ఇప్పుడు ఎంతమ్మా?
100 రూపాయలు.
ఆటో ఛార్జ్ 100 రూపాయలా? అవునా?
ఇటించి 50, అటించి 50.
100.
100.
అవును. ఛార్జీకి 100 రూపాయలు. ఉడికిపోతుంది కదమ్మా? నలుగురికా ఇది? ఆహా. సరిపోద్దా మరి?
సరిపోద్ది.
అవును. బాగుందిలే. అందరూ ఉంటే ఇంకా బాగుండాల్సిందమ్మా, ఎవరు లేరు.
ఇప్పుడే ఇలాగ వెళ్ళిపోయారు, మీరు వత్తిరి.
ఆహా, మరి ఏటేటి పండిస్తారు మీరు?
అన్ని పండుతాయి మరి. ఏంటి ఏంటి పండుతుందా? మిరపకాయ, ఒక జొన్నకాయ, ఇలాంటివంతా పండుతానే మరి. అవంతా మానేసారు కదా ఇప్పుడు.
ఇప్పుడు మానేశారు. అదే ఇప్పుడు ఏటేటి వేసుకుంటున్నారు అంటున్నాను.
ఇప్పుడు ఏంటివి ఇంకా అలా మిరపదొడ్డి ఒక్కటే.
మిరపదొడ్డి, ఇంకా సేనులు అటు ఏమి లేవా?
ఇంకేం లేవు.
అవునవును.
జల్లితే పప్పులు, అనుము, ఈ మినుములు, బొబ్బాళ్ళు, అవే జల్లుతారు.
ఆహా. అవునమ్మా, అవును.
ఎండాకాలం నిండా ఒగ్గేస్తారు కదా, గొల్లాకి.
అవును.
ఒగ్గేస్తారు, బేగి కాపు పట్టారు కదా.
పట్టరు.
అలాగనేసి మరి బేగి తొలకరిగల దున్ని జల్లుకుంటే మరి అన్ని పండుతాయి.
ఆహా.
బేగి కాపు పట్టాక ఏంటి ఒక జొన్నకాయ పండించడం మానేసిరి, అన్నీ మానేసిరి.
అవునవును.
ఓకే అమ్మ, అయితే చాలా మంచిది. నేను వెళ్ళొస్తాను అయితే.
మంచిది.
ఓకే, అంటే ఆహా, సబ్స్క్రైబ్ చేసుకోండి అనడానికి రాదు కదా. ఓకే, మరి వెళ్ళొస్తాను, బాయ్.
బాయ్.
బాయ్ చెయ్యండి మరి. ఆహా. ఓకే, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను మంచి వీడియోతో. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనకు ఇటు గుమ్మడి రొడ్డ అది కాదు కానీ గుమ్మడి కాయలు ఉంటాయి కదా, ఆ కూర చేసి పెడతారు ఎప్పుడైనా, నేను వస్తాను. ఎప్పుడు రాను?
ఏమో మరి ఎప్పుడు వస్తారో.
రానా నేను? ఓకే అమ్మ, అయితే నేను వెళ్ళొస్తాను.
మంచిది.
మరి ఈ వీడియోని చూస్తున్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని అడగండి.
నాకు ఇది రాదు బాబు, ఏం మాట రాదు నాకు.
రాదా? ఓకే, అయితే బాయ్.
బాయ్.
ఆహా, కొండపొడకా.